హాయ్ అండి. యూట్యూబ్లో ఒక వీడియో, ఒక ప్రవచనకారుడి గురించిన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఒక వీడియో, ఒక ఒక మ్యాటర్ చాలా ఎక్కువగా చక్కర్లు కొడుతున్నది. అది ఆ చెప్పుకోవటానికి ఆనందంగా లేదు, ఆందోళనకరంగా ఉన్నది యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే మనకి ఉన్న వాళ్ళల్లో ప్రవచనకారుల్లో ఎక్కువగా వినిపించేది ఇద్దరే ఇద్దరు పేర్లు. వాళ్ళల్లో ఒకళ్ళు అయిన ఈ ప్రవచనకారులు గురించి మా వినాల వినాల్సి వస్తుంటే చాలా బాధగా ఉన్నది. ఎందుకంటే అది వ్యక్తిగతమైన విషయం, అత ఆయనకి ఆయన కుటుంబ వ్యవహారం అది. కానీ కుటుంబ వ్యవహారము అది మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తున్నది అంటే, కుటుంబానికి చెందిన ఆవిడ ఫస్ట్ వైఫ్ ఒక ఒక యూట్యూబరు. ఆవిడ తన యూట్యూబ్లో కొన్ని విషయాలని ప్రస్తావించి ప్రస్తావించింది. ఆవిడనేదో జైల్లో పెట్టించినట్టు, అంటే ఏంటంటే ఆయన ఆయనకి ఆ ప్రవచనకారునికి ఫస్ట్ వైఫ్ ఈవిడైనట్టు, ఇద్దరు కొడుకుల్ని కన్నదిట ఈవిడ, ఇద్దరు కూడాను ఆయన ఆయన దగ్గరే ఉంటారట. అయితే వాళ్ళ చేత ఏదో కేసు పెట్టించట ఈయన, కేసు పెట్టించి జై ఒక ఒక రోజంతా పోలీస్ స్టేషన్లో ఉంచి ఉంచి ఉంచేలాగా చేశాడు అన్నట్టు బాధపడింది. ఎందుకంటే డబ్బులు ఉన్నాయి, పరపతి ఉంది కనుక కాదా ఉన్నది కాబట్టి అరవై ఐదు సంవత్సరాల వృద్ధులు వృద్ధురాలు నేను నా మీద ఇలా చేసిందని యూట్యూబ్లో ఆవిడ బాధపడింది. ఒకటి మాత్రం నాకు నచ్చింది ఏంటంటే, ఏదైతే మనిషి తెలివిగల మనిషి ఏం చేయాలంటే ప్రతి ఒక్క నెగిటివ్ నెగిటివ్ పాయింట్ని, జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్క నెగిటివిటీని, నెగిటివ్ పాయింట్ని ప్లస్ పాయింట్గా చేసుకుని ముందుకెళ్తుంటే చాలా వరకు సమస్యలు మనకి కనిపించవు అన్నమాట. అట్లాగూ ఆవిడ ఏం చేస్తున్నదంటే, ఆవిడ ఉన్న సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇంకోటి ఏంటంటే ఒక ప్రఖ్యాత ప్రవచనకారుడు కాబట్టి ఆవిడ మాజీ భర్త, అంటే వాళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారులేండి, మాజీ భర్త కాబట్టి ఏంటంటే ఆవిడకి ఎక్కువ కొంచెం ఎక్కువ వ్యూవర్షిప్ కావచ్చు, మైలేజ్ కావచ్చు ఎక్కువ ఉండటానికి ఒక రకమైన ఒక దోహదపడుతుందని చెప్పచ్చు. కాప కాకపోతే ఏంటంటే పాపం ఆవిడ బాధ, ఎవరి బాధ వాళ్ళది. ఏంటంటే ఈ ఈ ఈ ఈ ట్రయాంగిల్ కథలో, వీళ్ళ ట్రయాంగిల్ కథలో ఏంటంటే ఆవిడ ఎవరిని దూషించటం లేదు, ఎవరిని మా ఎవరిని పల్లెత్తు మాట అంటలేదు. ఆవిడకు వచ్చిన కష్టాన్ని మాత్రం చెప్పుకున్నది, బాధపడింది. నాకు ఒకటే అర్థమైంది ఏంటంటే ఇట్లాంటి కష్టాలు బాధలు అవి అంటే కులాల పరంగాను మతాల పరంగా ఉండవు అనేది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలుగుతానండి. ఎందుకంటే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వాళ్ళు వీళ్ళు. మరి ఒక బ్రాహ్మణుడై ఉండి మరి ఎందుకు ఇలాగు ఇంత ప్రవచనాలు చెప్పే ఆ వ్యక్తి మరి ఎందుకు ఇలాగు తన సొంత సమస్యని రచ్చకెక్కించుకోవాల్సి వచ్చింది అని నాకు కొంచెం ఒక కించింత బాధ కలిగి కలిగిందనమాట. సరే, అయితే నాకు ఇది గుర్తొచ్చినప్పుడు, నాకు ఇదంతా చూస్తుంటే నాకు ఏది ఏది గుర్తొచ్చిందంటే పండిట్ రవిశంకర్ ఉన్నాడు కదండి, సితారు వాయిద్య వాయిద్య వాయిద్యగాడు, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ కూడా, చాలా చాలా మంచి మంచి సినిమాలకి మే మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్ట్ డైరెక్షన్ చేశాడనమాట ఆయన. ఒక ముఖ్యంగా ఒక సినిమా ఒక ఒక హిందీ సినిమా ఉంది, అది ఆ సినిమాలో ఆయన మ్యూజిక్ మ్యూజిక్ చేస్తాడనమాట. ఆ సినిమాలో బలరాజ్ సాహ్ని హీరో, లీలా నాయుడు ఆవిడ మిస్ ఇండియా ఆ రోజుల్లో, ఆవిడేమో హీరోయిన్ అనమాట. చక్కటి పాటలు, చాలా చక్కగా ఉంటుంది. ఏదో ఆ మీద వస్తుంది, మర్చిపోయాను, సడన్గా మర్చిపోయాను నేను ఆ సినిమా పేరు. అయితే ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన ఎవరైనా సరే మొదట ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే గొప్పగా సెలబ్రిటీస్గా ఈ ప్రవచనకారు కారుడు గురించి చెప్తున్నాం కదా, ప్రతి వాళ్ళు కూడా కష్టపడాల్సిందే, వాళ్ళ వాళ్ళ షేర్ ఆఫ్ డిఫికల్టీస్ వాళ్ళు క్రాస్ చేసుకుని బయటపడాల్సిందే, అప్పుడే లైమ్ లైట్లోకి వెళ్తారు. మహా పెద్ద చిరంజీవి అవ్వచ్చు, నాగేశ్వరరావు అవ్వచ్చు, ఎన్టీఆర్ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి, ఎవరికైనా సరే ఇది తప్పదనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లు ఈ రవిశంకర్ ఏం చేశాడంటే, మొదట్లో ఆయన చాలా పేద కుటుంబం, చాలా పేదగా ఉండి ఎక్కడో ఎక్కడో వెస్ట్ బెంగాల్ ఎక్కడో పుట్టాడు, మధ్యప్రదేశ్కి వెళ్ళాడు. అట్లా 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 వేగబాండుగా గాలికి తిరుగుతూ తిరుగుతూ అక్కడ మయ్యర్ గాయ ఘరానా అని ఉంటుందన్నమాట మధ్యప్రదేశ్లో. ఆయన పేరు ఏంటంటే, ఆ మయ్యర్ ఘనా ఘరానా ఘరానాలో ఉన్న ఆయన పేరు అంటే ఉస్తాద్ అల్లావుద్దీన్ ఖాన్. ఆయన దగ్గర ఆయన సపర్యలతో చేరుతాడు. చేరిన తర్వాత వాళ్ళ అమ్మాయి రోషనారా రోషనారా ఖాన్ ఆవిడ పేరు. ఆ రోషనారా ఖాన్ మీద కన్నేశాడు. వాళ్ళిద్దరికీ మంచిగా ప్రేమ ప్రేమ స్నేహం ప్రేమ అయింది. ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. ఈ ఒక అబ్బాయిని కన్నాడు. ఒక అబ్బాయి ఆ అబ్బాయి పేరు ఏంటంటే శుభోశంకర్. ఎందుకు చెబుతున్నానంటే రవిశంకర్ అనే వ్యక్తికి ఎవరో సుకన్య అనే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు, ఒక ఒక సౌత్ ఇండియన్ని. తర్వాత వాళ్ళకి ఒక అనుష్క అనే అమ్మాయి, అనుష్క శంకర్ అనే అమ్మాయి ఉన్నది అని అనుకుని తెలుసు, కానీ అసలు అంతకుముందు ఎవరికి ఆ కథ ఎప్పుడు తెలియదు అనమాట. అయితే అల్లావుద్దీన్ ఉస్తా అల్లావుద్దీన్ ఖాన్ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి పేరు రోషనా రోషనారా రోషనారా ఖాన్ అయితే అన్నపూర్ణాదేవిగా మార్చాడు, మార్చుకుంది ఆవిడ. వాళ్ళిద్దరికి ప్రేమ చిహ్నంగా ఒక కొడుకు పుట్టాడు, శుభశంకర్ అని. అయితే ఆవిడ ముఖ్యంగా ఏంటంటే ఆవిడ సుర్బహార్ అనే ఒక ఒక చక్కటి ఇన్స్ట్రుమెంట్కి ఆవిడ ఎక్స్పర్ట్ అనమాట. ప్లేయర్ ప్లే చేస్తుంది. సుర్బహార్ అంటే ఏంటంటే ఒక అదేదో సితార్ అంటారండి, అది బె బ్యాస్ బే బేస్ గిటార్ బేస్ గిటార్ అంటారనమాట దాన్ని. అయితే దానిలో ఎక్స్పర్ట్ అనమాట ఆవిడ. చాలా మంచి సంగీతంలో చాలా గొప్ప గొప్ప ఎక్స్పర్ట్ అనే చెప్పాలి. అయితే ఆవిడతో అట్లా కొంతకాలం ఉన్నాడు. తర్వాత మరి ఆయనకి మరి మన మనసు విరిగిపోయిందా, వాళ్ళిద్దరిలో పొరపచ్చాలు జరిగినాయా, మొత్తానికి ఏమైందో కానీ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడ వదిలిపెట్టేసి, ఆ భార్యను వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. మరి తర్వాత ఎవరో సబ్సీక్వెంట్గా చాలామంది లేడీస్తో ఆయనకి ఆయనకి ఒక సంబంధాలు ఉన్నాయి, కనెక్షన్లు ఉన్నట్టుగా మనం మనం సోషల్ మీడియాలో చాలా బాగా చాలా చూసామన్నమాట. అయితే ఏంటంటే చివరికి ఆయన ఈ ఇదంతా కూడా ఈ ప్రయాణం అంతా ఎక్కడ ఆగిపోయిందంటే ఆ సుకన్య అనే ఆవిడ సౌత్ ఇండియన్, అంటే ఏంటంటే ఆవిడ ఒక గురువు ఒక గురువు గారుగా భావించి ఒక శిష్యురాలుగా వచ్చి శిష్యురాలుగా శుశ్రూషలు చేసి, సపోజ్ ఇప్పుడు లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ అనుకోండి అట్లా. అయితే అట్లాంటి ప్రేమలో ఉండిపోయి అట్లా ప్రే ప్రేమ పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. పైగా ఫారిన్ కంట్రీ వెళ్ళిపోయారు వాళ్ళిద్దరు కూడాను. వాళ్ళిద్దరు ఫారిన్ కంట్రీ వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళ వాళ్ళకి అమ్మాయి పుట్టింది. అంతకుముందు ఆయన అక్కడికి ఫారిన్ వెళ్ళినప్పుడు అంతకుముందు నోరా శంకర్ ఇంకొక ఇంకొక అమ్మాయి కూడాను ఇంకొక అమ్మాయితో కూడాను ఫారినర్తో కూడాను అతనికి సంబంధం ఉంది. ఆ సంబంధం ద్వారా నోరా శంకర్ అనే అమ్మాయి కూడాను పుట్టింది. ఆ నోరా శంకర్ కూడా సితార్ బాగా వాయిస్తుంది. మా అమ్మాయి వెస్ట్రన్ అనమాట, అమెరికన్ అనమాట ఆవిడ. ఇట్లాగూ ఇట్లా పం పండిట్ రవిశంకర్కి అనేక రకాలైన ఆడవాళ్లతో సంబంధాలు, సంబంధ బాంధవ్యాలు, ఎన్నో రకాల బంధుత్వాలు ఉన్నాయి. కానీ ఏంటంటే చివరికి ఏంటంటే సుకన్య అనే భార్య ఉంది, అనుష్క అనే కూతురు ఉంది అని తెలుసుకున్నా తెలుసు. కానీ ఇంకా ఈయన వెనకాల కథ ఏం తెలియదు అసలు. ఈయన రవిశంకర్ అవటానికి కారణం ఏంటంటే అదిగో ఆ రోషనారా ఖాన్ అనబడే అన్నపూర్ణాదేవి అనబడే రోషనా రోషనారా ఖాను, తర్వాత వాళ్ళ ఆవిడ ఆవిడ ఫాదరు అల్లావుద్దీన్ ఖాన్, వీళ్ళిద్దరు లేకపోతే ఇవాళ రవిశంకర్ ఏంటో లేడు. అఫ్కోర్స్ చచ్చిపోయాడు అనుకోండి, ఇవాళ లేడు అంటే. అయితే అట్లాగూ కొంతమంది కొన్ని చీకటి కథలు ఉంటూ ఉంటాయన్నమాట. ఇవన్నీ ఏంటంటే వాళ్ళు వాళ్ళు లక్కీగా ఆయన బయటకు వెళ్ళిపోయాడు కాబట్టి ఇవన్నీ బయటపడలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు మన ప్రవచనకారుడికి ఆయన ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఆయన ఆవిడ గురించి రకరకాల విషయాలు మనకు తెలుస్తున్నాయి. పైగా ఆవిడ అతనికి ప్ర ప్రథమ కర్త ఇది అని తెలుస్తుందన్నమాట మనకి. మొదటి భార్య అని తెలుస్తుంది. కానీ మొదటి భార్య, రెండో భార్య, ఇన్ని భార్యలు ఉన్నారు ఈయనకి, ఇన్ని కూడా. ఎందుకంటే అంతకుముందు ఒక సినిమా యాక్టర్ గొడవలో ఆయన కొంచెం ర్యాష్గా మాట్లాడి, అంటే ఏంటంటే ఈ ర్యాష్గా మాట్లాడటానికి కారణం ఏంటంటే ఈయన ఎన్టీ రామారావు ఓకే ఒక ఫ్యాన్స్ అసోసియేషన్లో ఒక ఒక ముఖ్యమైన భూమిక కూడా పోషించాడు అని కూడా వార్తలు వస్తున్నాయి అన్నమాట. అందుకని నాకు అర్థమైంది ఏంటంటే ఓ ఈయన ఇంతగా మోడర్న్గాను, ఇంత రెబెల్గాను, ఇంత ఇదిగాను మాట్లాడటానికి కారణం ఏంటంటే ఓ సినిమా గాలి తగిలింది కాబట్టి, సినిమా ఎందుకంటే ఆయన చాలాసార్లు ఎన్టీ రామారావు గురించి పొగుడుతూ మాట్లాడటం కూడా విని విని నాకు అర్థం కాలేదనమాట. ఈయన ఎందుకు ఇంతకు పిచ్చిగా మాట్లాడు, పిచ్చి ఎన్టీ రామారావు అంటే పిచ్చి అని ఉన్న ఉన్న పద్ధతిలో మాట్లాడుతున్నాడు ఏంటి అని అనుకున్నాను నేను. కానీ తర్వాత అర్థమైంది, ఇప్పుడు ఈ ఈ ఈ ఈవిడ మొదటి భార్య కథలు, ఈ గొడవలు అన్నీ బయటపడిన తర్వాత ఆయన ఎన్టీ రామారావు ఫ్యాన్స్ అసోసియేషన్లో ఒక ముఖ్యమైన ఒక పాత్ర ధరించాడు అన్న విషయం గుర్తొచ్చింది. కాబట్టి ఏంటంటే ఈ ఈ పరిచయం ఈ వీళ్ళందరూ ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ సొంత సొంత కుటుంబాల్లో కూడాను, వాళ్ళ కుటుంబ సభ్యుల్లో కూడాను వాళ్ళతో కూర్చుని నీ బాధ ఏంటి, నీకు సంగతి ఏంటని వాళ్ళని రోడ్డు మీదకి రాకుండా వాళ్ళని చక్కగా వాళ్ళని తృప్తిపరిచేలాగా ఏదో ఒకటి చక్కగా ఒక మంచి ఒక ఒక ఒడంబడిక చేసుకుంటే చాలా బాగుండేదని నా నా అభిప్రాయం. ఇట్లా ఇప్పుడు ఈ ఒక వీడియో బయటకు వచ్చింది, ఇంకా ఎన్ని రకాల వీడియోలు ఎంతమంది చేస్తారో, ఆయన్ని ఎంతమంది బజారుకు ఈడుస్తారు మరి మనకు తెలీదు. ఆల్రెడీ ఆ స్టా స్టార్ విషయంలో ఆయన ఆల్రెడీ బజారుకి ఎక్కాడు. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.